ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశానుసారం మరియు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ guntur వారి సూచనల మేరకు పిడుగురాళ్ళ మండల న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ ఎం మురళీ గంగాధర్రావు ఆధ్వర్యంలో పిడుగురాళ్ళ బార్ అస్సోసియేషన్ సహకారంతో న్యాయ అవగాహన సదస్సు స్థానిక కళ్ళం టౌన్షిప్ స్కాలర్స్ డిగ్రీ కాలేజీలో నిర్వహించారు. ఈ న్యాయ అవగాహన సదస్సులో న్యాయమూర్తి ఎం మురళీ గంగాధర్రావు మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉన్నప్పుడే భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదుగుతారని, సరైన ప్రణాళికతో లక్ష్య సాధనలో విద్యార్థులు విజయ పదంలో దూసుకుపోవాలని అన్నారు. మత్తు పదార్థాలకు యువత దూరంగా ఉండాలని, సమయాన్ని వృధా చేయకుండా భావి భారత పౌరులుగా ఎదగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న bar association president K Kumaraswamy మాట్లాడుతూ విద్యార్థులు మాదక ద్రవ్యాలకు బానిసలు కాకుండా ధైర్యంగా ఉండాలని మరియు తల్లిదండ్రుల కష్టాలను ఎప్పుడూ గుర్తు చేసుకుంటూ చెడు వ్యసనాలకు లోను కాకుండా బాగా చదువుకోవాలని అన్నారు. స్కాలర్స్ డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్ మాట్లాడుతూ ఈరోజు మా కాలేజ్కి వచ్చి పిల్లలకు అమూల్యమైన సలహాలను ఇచ్చిన న్యాయమూర్తికి, న్యాయవాదులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ కె వెంకటేశ్వర్లు, న్యాయవాదులు G Ramesh, M Srinivasarao, M Jacob, paralegal volunteer V Nagarjuna, police సిబ్బంది, కాలేజ్ సిబ్బంది, కాలేజ్ విద్యార్థులు, పుర ప్రముఖులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన బార్ అసోసియేషన్ సభ్యులకు న్యాయమూర్తి ఎం మురళీ గంగాధర్రావు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఒకవేళ పెద్ద క్వాంటిటీలో కనుక దొరకకూడని డ్రగ్స్ మీ దగ్గర కనుక దొరికితే లైఫ్ లోపలే ఉంటారు. లైఫ్ అంటే మినిమం పద్నాలుగు సంవత్సరాల లోపల ఉండాలి. పద్నాలుగు సంవత్సరాల లోపల నీకు ఏమైనా ఉంటుందా జీవితంలో? ఉంటుందా? దాదాపు వన్ థర్డ్ లైఫ్ వెళ్ళిపోయినట్టే పద్నాలుగు ఏళ్ళు అంటే. మనం అరవై లెక్క పెట్టుకున్నా పద్నాలుగు ఏళ్ళు పోతే తర్వాత ఇంకేమీ మిగలదు, టీనేజ్ దగ్గర నుంచి కౌంట్ చేసుకుంటే. సో డ్రగ్స్ జోలికి అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు వెళ్ళొద్దు. ఒకవేళ ఎవరన్నా మీకు కనిపిస్తే వాళ్ళు కొంచెం ప్రమాదకరంగా ఉంటారు. డ్రగ్స్ వాడేవాళ్ళు మీ ఎదురుగా కనిపించారంటే వాళ్ళ బిహేవియర్ చాలా అబ్నార్మల్గా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళని ఏదో కంట్రోల్ చేద్దామని వాళ్ళని చూసి పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇద్దామని వాళ్ళు ఎదురుగా అయితే ఏమీ చేయరు. వాళ్ళు మీ ఎదురుగా ఉన్నప్పుడు, డ్రగ్స్ ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర వాళ్ళని ఏమీ చేయొద్దు. మీరు అక్కడి నుంచి ముందు అక్కడి నుంచి బయటకు వెళ్ళండి. ఆ ఏరియా నుంచి బయటకు వెళ్ళిన తర్వాత అప్పుడు మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేయండి, లేకపోతే హండ్రెడ్కి ఫోన్ చేసి చెప్పండి, పర్టికులర్ ప్లేస్లో ఇలా జరుగుతుంది నేను చూశాను అని చెప్తే వాళ్ళు మీ దగ్గరికి వస్తారు. మీరు వాళ్ళని ఐడెంటిఫై చేయగలిగితే తర్వాతైనా ఐడెంటిఫై చేయొచ్చు. అంతే తప్ప వాళ్ళు ఎదురుగా ఉన్నప్పుడు మీరు ఫోన్ చేద్దామనో వేరే వేరే ఏదైనా ట్రై చేశారనుకోండి, వాళ్ళు ఏమైనా చేయొచ్చు. వాళ్ళు కాన్షియస్గా ఉంటారు కానీ సబ్ కాన్షియస్ అయితే ఖచ్చితంగా సరిగా పనిచేయదు. మీ మీద అటాక్ చేయొచ్చు, వేరే చేయొచ్చు, వేరే చేయొచ్చు. మీరు కూడా అమ్మా మీకు ఎక్కడికైనా డ్రగ్స్ కనిపించినా లేకపోతే మీకు ఎగనెస్ట్గా ఏదైనా జరుగుతుందని అనిపించినా ఇమీడియట్గా వన్ డబల్ జీరో కాల్ చేయడం లేకపోతే మీ పెద్దలు కాల్ చేయడం చేయాలి తప్ప వాళ్ళని ఏదో చేద్దామని ఎప్పుడూ ప్రయత్నించకండి. ఎస్కేప్ అవడానికి ట్రై చేయండి సాధ్యమైనంత వరకు. అదర్వైజ్ అటాక్ చేద్దామో వేరే వేరే మాత్రం ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రయత్నించద్దు. ఇప్పుడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయంటే లైఫ్కి సేఫ్టీ లేదు. ఇది హెల్త్తో వచ్చిందైనా, నార్కోటిక్ డ్రగ్స్ అయినా, వేరే వేరే డ్రగ్స్ ఏవైనా అది ఎంతవరకు అవసరమో అంతవరకే యూజ్ చేయాలి తప్ప, మనకు అవసరం కదా ఈరోజు హెడేక్ వచ్చింది ఒక టాబ్లెట్ వేద్దాం తగ్గుతుంది, రేపు మళ్ళీ వచ్చింది మళ్ళీ వేస్తాం, రెగ్యులర్గా దానికి అలవాటు పడకూడదు. మీరు మెయిన్ ఆ డ్రగ్స్ కానీ మీరు కూడా మీకు వచ్చే డ్రగ్స్ ఇంతకు ముందు చెప్పి మెడిసిన్స్ మీరు వాడే మెడిసిన్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. క్లాస్లో I mean జిమ్కి వెళ్ళినప్పుడు సోన్ సోన్ ఎక్కడైనా అలవాటు పడతారని చెప్పి చూసారు. అవి కాకుండా పర్టికులర్గా మీరు ఏం వాడుతూ ఉంటారు సార్? అది ప్రోటీన్ ట్యాబ్లెట్స్ ఇస్తారండి ఇస్తారు మెడిసిన్స్ కదండి. రేపు జిమ్కి వెళ్ళినప్పుడు వాడే ప్రోటీన్ ఏదో ఉంటుంది, సమ్ ఏదో ట్యాబ్లెట్ పేరు మర్చిపోయాను కానీ క్రియాటిన్ క్రియాటిన్ నుంచి వాడతారు వాడతారు ప్రోటీన్ ట్యాబ్లెట్స్ రకరకాల పేరు.